తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది సిబిఐకి అప్పగిస్తూ ఒక బిగ్ ట్విస్ట్ అయితే నెలకొంది. మరి ఈ క్రమంలోనే కవిత హరీష్ రావు గారిని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాదు, డబుల్ షూటర్ అంటూ కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే ఒక నాన్నని కానీ నాన్నని కానీ అన్నను కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఏకంగా హరీష్ రావును టార్గెట్ చేస్తూ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వెనకాల రీజన్ ఏంటి? అసలు కవిత ఎవరి వదిలిన బాణం? మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ చూసుకుంటే కనుక ఒక ట్విస్ట్ అనే చెప్పొచ్చు. టోటల్ గా తెలంగాణ ప్రభుత్వం చూసుకుంటే కనుక సిబిఐకి అయితే అప్పగి అప్పగించింది. సో మరి ఈ క్రమంలో కవిత హరీష్ రావు గారిని ఉద్దేశిస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అంటే అంతకుముందు కేటీఆర్ గారిని ఉద్దేశిస్తూ చేశారు, ఇప్పుడు హరీష్ రావు గారిని ఉద్దేశిస్తూ ఉద్దేశిస్తూ చేస్తున్నారు. అంటే ఎందుకు అంటారు? అంటే ఇప్పుడు ఇలాంటి ఆరోపణలు చేయడం వెనకాల రీజన్ ఏంటి? అసలు కవిత వెనకాల ఉన్నది ఎవరు? కవిత ఎవరు వదిలిన బాణం అంటారు?
అంటే మీరే అంటున్నారు, అంటే కేటీఆర్ని గతంలో చేసింది, కేటీఆర్ని హరీష్ రావుని గతంలో టార్గెట్ చేసి ఈసారి ఓన్లీ హరీష్ రావు అండ్ సంతోష్ రావుని ఆవిడ టార్గెట్ చేసింది. అంటే ఇది ఎవరు వదిలిన బాణం అని మీకు అర్థమవుతుంది? ఈ పాటికి అర్థం అవ్వాలి. బహుశా కేసీఆర్ అండ్ కేటీఆరే వదిలి ఉంటారు, ముఖ్యంగా కేసీఆర్. ఇవాళ ఆవిడ అన్నారు కదా కవిత, హరీష్ రావు ట్రబుల్ షూటర్ కాదు డబుల్ షూటర్ అని.
అవును.
అంటే ఈ డబుల్ షూటర్ అండంలోనే ఒక మర్మం ఉందా? అంటే హరీష్ రావు బీఆర్ఎస్లో ఉంటూనే మళ్ళా విడిగా వెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తున్నాడా? అంటే ఎమ్మెల్యేలని తన వైపు ఆకట్టుకుంటున్నాడా? అందుకని డబుల్ షూటర్ అందా. మీకు అర్థమైందా?
ఓకే ఓకే.
అంటే double shooter in the sense మొత్తం ఎమ్మెల్యేలు తన వైపు తిప్పేసుకున్నాడు అనుకోండి, ఇటు పార్టీని హస్తగతం చేసుకోవచ్చు కవిత చెప్పినట్టుగా, అటు ఎమ్మెల్యేలు తన మాట వింటారు. అందుకోసం ఆవిడ ఆ వ్యాఖ్యలు చేసిందా. నెక్స్ట్ ఆస్తి పంపకాలు అనేవి ఈరోజు కేసీఆర్ కుటుంబంలో చాలా పెద్ద చిచ్చు రేపాయి అన్నట్టుగా మనకు మాట వస్తుంది. అంటే ఓ పక్క పార్టీ ఫండే చాలా ఉంది వాళ్ళకి, పదిహేను వందల కోట్లు పైచిలుకు ఉంది అంటున్నారు. అది కాకుండా పేపర్ ఉంది, అది కాకుండా ఛానల్ ఉన్నట్టుంది, ఇవి కాకుండా ఆస్తులు చాలా ఉన్నాయి.
అవును.
సో ఈ ఆస్తుల మీద అంటే ఆధిపత్య పోరు అనేది కూడా ఇక్కడ జరుగుతుంది. అంటే పార్టీలో ఆధిపత్య పోరు, మరో పక్క ఆస్తుల పోరు, మరో పక్క పంపకాల పోరు, ఇన్ని జరుగుతున్నాయి. ఇంకొకటి, అసలు వితౌట్ కేసీఆర్ పార్టీ ఏమవుతుంది, ఎవరి చేతుల్లోకి వెళ్ళిపోతుంది అంటే హరీష్ రావు చేతుల్లోకి వెళ్ళిపోతుందని భయపడి ఇవాళ కవిత బయటకు వచ్చి ఈ వ్యాఖ్యలు చేసిందా?
మరి ఇంకొక టాక్ కూడా ఉంది. అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు సిబిఐకి ఇవ్వడంపై ఈ టాపిక్ డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ కవిత ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారంటూ కూడా ఇంకో వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏమంటారు మేడం?
అంటే ఇక్కడ రెండు పాయింట్స్, ఒకటి రేవంత్ రెడ్డి, మరొకటి చంద్రబాబు నాయుడు, మూడు మోదీ, ముగ్గురు కలిసి ఈ డ్రామాకి తెరలేపారని ఒక మాట వస్తుంది.
రెండోది, మీరు అన్నట్టుగా బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయాలని కేసీఆర్ అనుకున్నారు అని ఒక టాక్, అది గతంలో కవిత కూడా చెప్పారు. కానీ బీఆర్ఎస్ని బీజేపీలో కలపటానికి హరీష్ రావు ఒప్పుకోవట్లేదని కూడా ఒక మాట వచ్చింది. సో ఇవాళ అంతా కూడా ఒక చిత్ర విచిత్రమైన పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఉంది.
ఓకే.
అంటే బీఆర్ఎస్ ఖేల్ ఖతం అయిపోయిందా? ఇప్పుడు మీరు అన్నట్టుగా కాళేశ్వరం ఎప్పుడైతే సిబిఐ చేతుల్లోకి వెళ్ళిందో ఇప్పుడు బీజేపీ అవకాశాన్ని ఉపయోగించుకుంటుందా?
అండ్ ఇంకొకటి మేడం, అంటే ఇప్పుడు మీరు అన్నట్టు ఏదైతే కవిత చేసిందో ట్రబుల్ షూటర్ కాదు డబుల్ షూటర్, అంటే నిజంగానే హరీష్ రావు గారు వేరే పార్టీ పెట్టే ఛాన్స్ ఉందా? ఒకవేళ ఒకవేళ పార్టీ పెడితే బీఆర్ఎస్ సంగతి ఏంటంటారు?
ఇప్పుడు పార్టీ ఇప్పుడు పెట్టరు ఆయన. అంటే ఇప్పుడు ఎవరు హరీష్ రావు గారికి చాలా అవకాశాలు అయితే ఉంటాయి. ఒకటి, ఇప్పుడు నిజంగా సరైన నేత అనుకుంటే బీఆర్ఎస్లో అది హరీష్ రావు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, తర్వాతే కేటీఆర్.
ఓకే.
సో అందుకని కవిత భయపడి, అంటే వీళ్ళందరూ కూడా భయపడి కవిత బయటకు వచ్చి ఈ రకంగా స్టేట్మెంట్లు ఇచ్చిందా? ఇంకొకటి, హరీష్ రావు అక్కడి నుంచి స్టేట్మెంట్ ఇచ్చినా, నిన్న వచ్చాక స్టేట్మెంట్ ఇచ్చినా, నాకు గురువు అన్నీ కూడా కేసీఆరే అన్నాడు ఆయన. గురువు దైవం అన్నీ కూడా కేసీఆరే, కేసీఆర్ ఎలా చెప్తే అలా చేస్తాను, కవిత వ్యాఖ్యలకి నేనేం మాట్లాడినా ఆవిడ విఘ్నతకే వదిలేస్తున్నాను అన్నాడు ఆయన.
వదిలేస్తున్నాను. అవును.
అంటే చూసారా, ఒక్క పల్లెత్తు మాట అనలేదు. ఎందుకంటే హరీష్ రావు మొదటి నుంచి మేనమావతో ఉన్నారు కాబట్టి ఒక రెస్పెక్ట్తో వదిలేశాడు అట్లాగా. లేదు ఈ మన ఇప్పుడు కవితను ఏదైనా అంటే అది ఇష్యూ అయ్యి దానికి రెస్పాండ్ అవ్వడం, అక్కడి నుంచి కేసీఆర్కి ఇతనికి మధ్య ఏమైనా రిఫ్ట్ వస్తుంది అనుకున్నాడా?
మళ్ళీ దానికి రెస్పాండ్ అవ్వడం,
అంటే తెలివిగా ఆలోచించారా హరీష్ రావు అనేది? అంటే మీకు చూసారా, కొన్నిసార్లు మౌనమే సమాధానం అంటారు.
అవును.
అలాగా ఇప్పుడు మన ఒక వ్యక్తి మన అన్నప్పుడు అంటే నెగిటివ్ అంటే కనుకైతే అది మనం తీసుకోకపోతే వాళ్ళకే వెళ్తుందంటారు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే కవిత పరిస్థితి అయోమయంగా ఉంది. నేను క్లియర్గా చెప్తున్నా మీకు. కవితని కాంగ్రెస్ రానివ్వనని చెప్పింది, బీజేపీ రానివ్వనని చెప్పింది, తెలుగుదేశం కూడా ట్రై చేసిందని తెలుస్తోంది, ఒక సీనియర్ నేతతో మాట్లాడింది అని.
ఓకే. అవును.
అంటే ఆయన అన్నాడు, మీకు సిగ్గు లేకుండా అడగచ్చు కానీ తెలగ తెలుగుదేశం వాళ్ళకి సిగ్గుంది అని అన్నట్టు మనకు తెలిసింది. అంటే మీరు ఆంధ్రా వాళ్ళని తిట్టి తెలుగుదేశంలోకి ఎలా వెళ్దాం అనుకుంటున్నారు అనేది అందరూ అడిగే మాట. సో ఆవిడకి ఇప్పుడు పార్టీల పరంగా డోర్లు మూసుకుపోయాయి,
ఈవెన్ తెలంగాణ జాగృతి పార్టీ వాళ్ళు కూడా కేసీఆర్కి మద్దతు పలుకుతున్నట్టు.
మద్దతు పలుకుతున్నారని తెలుస్తోంది, మాకు నువ్వు వద్దని.
అవును. అవును.
అది అది ఇంకా ఘోరం కదా.
అది అన్నిటికంటే ఘోరమైంది. తెలంగాణ జాగృతి అనేది మాకు నువ్వు వద్దు కవితక్క అని అన్నారంటే, అసలు కవిత అనే వ్యక్తి ఈరోజు రాజకీయాలు వదిలేసి, గతంలో ఆవిడ చెప్పింది ఒక ఇంటర్వ్యూలో, నేను అసలు అదేంటి ఎలక్షన్స్ ముందా ఎలక్షన్స్ తర్వాత తండ్రి దగ్గరికి వెళ్ళాను, రెసిగ్నేషన్ లెటర్ పట్టుకుని, నేను అన్ని వదిలేద్దాం, నేను బిజినెస్ చేసుకుంటాను నాన్న, బిజినెస్ మీద దృష్టి పెడతాను, నాకు రాజకీయాలు వద్దని చెప్దాం అనుకున్నాను అని ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది.
ఉమ్. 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 ఓకే.
అంటే నువ్వు రా నువ్వు బిజినెస్ చేయాలని అంత డబ్బులు ఎక్కడు మీకు, ఒకటి.
ఉమ్. ఉమ్.
రెండు, రాజకీయాలు వద్దనుకున్న పెద్ద మనిషివి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నాక మళ్ళీ ఇంత అవసరమా
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఒక రకంగా కుటుంబాన్ని బయట పడేసినట్టు, ఒక రకంగా కుటుంబాన్ని ఆదుకుంటున్నట్టు, రెండు రకాల నటన ఇక్కడ కనిపిస్తుంది.
ఉమ్.
సో ఇవాళ కవిత ఎవరు వదిలిన బాణం అంటే మరి తండ్రి వదిలిన బాణమే అని అనుకోవాలి, కేసీఆర్ వదిలిన బాణమా అని ప్రజల్లో ఒక సందేహం వస్తుంది.
ఉమ్.
అంటే కల్వకుంట్ల కుటుంబం ఇంత నాటకాలు ఆడుతోందా?
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు హరీష్ రావుని బయటికి పంపించడం కోసం ఇంత నాటకాలు అవసరమా?
ఉమ్.
అంటే హరీష్ రావుని బయటికి పంపిస్తే గుట్టుమట్లన్నీ బయటికి వెళ్ళిపోతాయని భయపడుతున్నారా? అందుకని ఈ గందరగోళం అంతా సృష్టిస్తే హరీష్ రావు తర్వాత సంతోష్ రావు ఇద్దరు వాళ్ళంతా వాళ్ళు బయటికి వెళ్ళిపోయేలా చెయ్యాలని ఒక కుట్ర ఉందా అనేది ఆలోచించాలి.
ఉమ్. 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 Okay okay ma'am, thank you.
Thank you.